నా పేరు గట్టు శ్రీనివాస్ అండి నేను ఇంద్రప్రస్థ టౌన్షిప్ రన్ చేస్తాను అయితే నిన్న కొన్ని వార్తాపత్రికలో నా గురించి కొన్ని అసత్య వార్తలు రాయడం జరిగింది ఎవరైనా చూసి ఆలోచించి తెలుసుకొని వార్తలు రాయాలా అందరికీ నేను విన్న విన్నవించుకునే ఇది ఇదే కస్టమర్లకు స్వయం సోకాలు నిన్న నా మీద అలగించేసిన పాల పలానా కస్టమర్ మీ నవీన్ అనే వాళ్ళ మామయ్య నాలుగున్నర సంవత్సరాల క్రితం నా దగ్గర ప్లాట్ తీసుకున్నారండి మూడు ప్లాట్ తీసుకున్నారు వాళ్ళ పిల్లలకు నా క్లాస్మేట్ వాళ్ళ నా క్లాస్మేట్ అయినా మళ్ళా క్లాస్మేట్ అని చెప్పేసి నేను రూపాయి కూడా ఆశించకుండా ఆయనకు కేవలం నాలుగు వేలన్నర కాడికి గజం చొప్పున ప్లాట్ ఇవ్వడం జరిగింది టూ ఇయర్స్ టైం ఇచ్చి ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోమని టూ ఇయర్స్ తర్వాత నాకు లేఅవుట్ వస్తుంది దాని తర్వాత నీకు రిజిస్ట్రేషన్ పెడతాను కూడా చెప్పిన నేను టూ ఇయర్స్ తర్వాత లేఅవుట్ రాగానే ఇమీడియట్లీ నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది రేపు మాపు రేపు మాపు అనుకుంటా నాకు రెండు సంవత్సరాలు ఆగిండు ఇక అప్పటిదాకా నేను ఆగలేకపోయినా సార్ ఇక నీతో కాదు నువ్వు కొనేటట్టు లేవురా బాబు రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేసుకో లేకపోతే ఏదైనా ఒకటి మాట్లాడంటే నాకు నా పైసలు నాకు వడ్డీతో సహా అంటే అట్లా కుదరది కంపెనీ రూల్స్ ఉంటాయి ప్లాట్కి కింద కమిషన్ కింద కట్ ఇవ్వడం జరుగుతుంది నీ పైసలు నాకు అద్దని చెప్పేసి ఆయన అమ్మిన మీడియేటర్ నాకు ఎవరైతే ఆయన తీసుకొచ్చిండో ఆ మీడియేటర్ కూడా టూ నుంచి నేను నింబడబడుతున్నా ఆ మీడియేటర్ ఇప్పుడు నేను చెప్ప పేరు చెప్పదలుచు నేను చెప్పిన ఆయనకు ఆయనకు చెప్పు ఆయన డబ్బు నాకు అవసరం లేదు అయితే ప్లాట్ తీసుకుంటాడా లేకపోతే ఆయన ఏం ఆశిస్తాడో ఆయన ప్లాట్ల ప్లాట్ల విషయంలో కానీ ఆయన పైసల విషయంలో కానీ ఏదో ఒకటి చేసి అని కూడా చెప్పిన నేను ఇక అంతట్లనే ఇక వాళ్ళ సైడ్ నుంచి కొందరు వచ్చేసి నాకు అట్లా కాదు మాకు ఇంతకు ఇంత ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ డిమాండ్ చేయడం జరిగింది అన్న అట్లా డిమాండ్ చేస్తే నాకు నడవదు అన్న నేను నా క్లాస్ పెట్టని చెప్పేసి నేను నా క్లాస్ పెట్టి కష్టపడి పైకి వచ్చిండని చెప్పేసి నా లేకనే కష్టపడి పైకి వచ్చిందని చెప్పేసి నేను ఆయన డబ్బుతో నాకు సంబంధం లేదన్నా ఆయన లేదు ఉన్న కానీ ఆయన డబ్బులు ఆయనకు మనం చేసేద్దాము కొంచెం కంపెనీ రూల్స్ ఉంటే ఆ రూల్స్ ప్రకారం కొన్ని కట్టి చేసేసి ఇద్దామని కూడా చెప్పిన నేను అయితే ఆయన నన్ను బెదిరించిండు ఆయనతో నచ్చిన మనిషి ఆయన చూసి వీలు ఎగిర్రు సరే మంచిది అన్న ఇక ఎంత సామరస్యంగా విన కానీ మీరు వింటలేరు మంచి మనం మాట్లాడదామని అని చెప్పేసి అన్న మధ్యలో వాళ్ళు ఫోన్లు కూడా వేసారు నాకు ఫోన్లు వేస్తే కూడా నేను అన్న ఇది కరెక్ట్ కాదంటే ఇక మంచిగా ఉండే పరిణామాలు వేరే ఉంటాయి నీ సంగతి చూస్తా అని చెప్పేసి అన్నాడు సరే నన్ను నీకు నచ్చింది చేసుకో అని చెప్పేసి అన్న నాకు లేవట్ వచ్చి అన్న ఇప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది లేవవుట్ వచ్చి నాకు లేవవుట్ రాలేదని కూడా చెప్పేసి అంటున్నాడు అంటే కస్టమర్లకు ఇప్పుడు మేము నాన్న సంవత్సరాలు ఆగకుండా పోకుండా ఇక్కడ పట్టాదారులు మాకు ప్రతి నెల ఇంట్రెస్ట్ చేస్తున్నారన్న ఇప్పుడు కస్టమర్ కొన్నదానికి ఓనర్ పట్టాదారులు పట్టాదారుల దగ్గర మేము వడ్డీ కట్టుకోవాల రెండు సంవత్సరాలు టైం ఇచ్చినామన్న ఇంకెన్ని సంవత్సరాలు ఇచ్చుకుంటా సోలా మేము కస్టమర్లకు అది కరెక్ట్ కాదన్న అది ఏదన్నా వార్త సోదరులు కూడా అన్ని తెలుసుకొని రాయాలా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి